హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA యూట్యూబ్ ఛానల్. ఒక అధ్యాయం అయితే ముగిసిపోయింది. సో సమ్మర్ హాలిడేస్లో కంప్లీట్గా చక్కగా ట్రిప్ కంప్లీట్ చేసేసుకుని హైదరాబాద్ అయితే వచ్చేస్తున్నాము. అందువేలో మా ఇంటికి వెళ్ళి మా అమ్మ పునుగులు వేస్తే అవి తినేసి అక్కడ లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని డబ్బాలు డబ్బాలు కారు బూట్ అంతా ఫుల్గా నింపేసుకొని హైదరాబాద్ అయితే స్టార్ట్ అయ్యాము. అలా ఎందుకన్నానంటే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు మా ఇల్లు ఒకే ఊరు అవటం వల్ల మాకు ఎప్పుడైనా కూడా ఫుల్ లగేజ్ వస్తుంది. ఇప్పుడంటే చాలా సింపుల్గా తీసుకెళ్తున్నాం, కానీ మేము కోల్కతాలో ఉన్నప్పుడైతే సిక్స్టీ కేజెస్ సూట్ కేసులు రెండు మూడు తీసుకెళ్ళిపోతూ ఉండేవాళ్ళం వచ్చినప్పుడల్లా, అంత లగేజ్ అయ్యేది. ఇప్పుడు రెగ్యులర్గా వెళ్తున్నాం కాబట్టి హైదరాబాద్ ఏలూరు మేము ఏదో అది విజయవాడ ఏలూరు తిరిగినట్టు తిరిగేస్తున్నాం రీసెంట్ టైమ్స్లో, అందువల్ల అంత లగేజ్ అవ్వట్లేదు. బట్ మ్యాక్సిమం అయితే బూట్ నింపి పంపిస్తారు ఖచ్చితంగా. ఇంకా దారిలో కలీల్లో ఆగి ఫుడ్ అయితే తినేసి హైదరాబాద్ మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఈ టైటిల్ పైన ఫుల్ వ్లాగ్ అయితే ట్యాగ్ చేస్తాను, చూసేయండి. అలాగే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు నచ్చితే లైక్.